Hi అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to the channel. ఈ చల్లచల్లని క్లైమేట్కి chapalapulusu అయితే వేడి వేడిగా వేసుకు తింటే సూపర్గా ఉంటుందండి. chapalapulusu ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్లో వచ్చే మంచి టిప్స్తో మంచిగా చెప్పేస్తాను ఈ వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's start the video. నేను చేపల్ని బాగా తోమి కడుక్కున్నానండి. సాల్ట్ వేసుకుని కడుక్కున్నాను. అప్పుడైతే నీచు వాసన అనేది రాదనమాట. చేపలు ఖచ్చితంగా సాల్ట్ వేసుకొని కడుక్కోండి, ఇదొక టిప్. అలాగే సాల్ట్లో కొంచెం నిమ్మరసం కూడా వేసుకోండి, అప్పుడు మనకి ఫ్రెష్ స్మెల్ అనేది వస్తుంది. సో నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఇవి ఒక కేజీ పైనే ఉంటాయండి. నేను ఫస్ట్ అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుంటున్నానండి. తీసుకుని కొంచెం హాట్ వాటర్లో వేసుకుని నానబెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఇదే పని చేయాలి. తర్వాత నేను మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను, ఒక 5 వరకు తీసుకున్నాను. కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి 5 తీసుకున్నాను, లేదంటే పెద్దవైతే 3 తీసుకున్నా సరిపోతుంది. వీటిని నేను మెత్తగా మిక్సీలో వేసి పేస్ట్ చేసేసుకుంటున్నానండి. ఆనియన్ పేస్ట్ వేయడం వల్ల మనకి గుజ్జు అనేది ఎక్కువగా ఉంటుంది, గ్రేవీకి థిక్గా ఉంటుందన్నమాట. సో నేను పేస్ట్ చేసేసుకున్నాను ఆనియన్స్ని. ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత మనం స్పెషల్ మసాలా తయారు చేసుకోవచ్చండి. అదేం కాదు, చాలా ఈజీ అండి. 2 స్పూన్స్ వరకు ధనియాలు, 2 స్పూన్స్ వరకు జీలకర్ర, 1 స్పూన్ మెంతులు వేసుకుని ఫైన్గా పౌడర్ చేసేసుకోండి. చూసారా, దీంట్లో ఒక 20 వరకు ఎల్లుల్లిపాయలు వేసుకోండి. ఈ మసాలా అంతా ఒక ముద్దలా ఏర్పడుతుంది, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఒక 4 పచ్చిమిరకాయలు వేస్తున్నాను. కారానికి తగ్గట్టు మీకు ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోండి. అలాగే జస్ట్ స్మెల్ కోసం నేను కరివేపాకు వేస్తున్నానండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం ముందుగా ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ ఆనియన్ పేస్ట్ని ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని కొంచెం గోల్డెన్ షేడ్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చేపల కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి.
మనం గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కొంచెం కలర్ మారింది చూసారా? ఈ స్టేజ్లో మనం పసుపు వేసుకుంటున్నాము. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకుంటున్నానండి ఆనియన్స్ని. ఇలా కలిపి వేసుకున్న తర్వాత దీనిలోనికి ఒక 2 వరకు నేను టమాటోస్ని పేస్ట్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇలా టమాటా పేస్ట్ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది, బాగా పల్చగా ఉండకుండా చిక్కగా ఉంటుందన్నమాట. ఆల్రెడీ ఆనియన్స్ పేస్ట్ చేసుకున్న వల్ల చిక్కగానే ఉంటుంది. మనకి ఇలా టమాటా పేస్ట్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తర్వాత మనం మసాలా పేస్ట్ తయారు చేసుకున్నాం కదా, ఆ ముద్దని కూడా తీసుకొచ్చి నేను యాడ్ చేస్తున్నానండి. దీన్ని కాసేపు వరకు మగ్గించుకోవాలి. బాగా కలిపేసుకోండి. కలిపేసుకుని మూత పెట్టుకుని కాసేపు మగ్గించుకోండి. తర్వాత దీనిలోనికి తగినంత కారం వేసుకుంటున్నాను. chapalapulusu కాబట్టి నేను 2 స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నాను. కారం కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత మీ రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకుని ఒకసారి పూర్తిగా కలిపేసుకోండి. కాసేపు ఈ మసాలాలన్నీ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యి చక్కగా మగ్గిన తర్వాత ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దానిలో నుంచి చింతపండు రసాన్ని తీసుకుని మనం దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాము. మనకి ఈ చింతపండు రసం సరిపోతుందండి, మనం ఎక్స్ట్రా ఏం వేయనవసరం లేదు. ఇది కొంచెం ఉడుకు పట్టనివ్వాలి. ఉడుకు పట్టిన తర్వాత నేను గ్రేవీకి సరిపడగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మీ గ్రేవీ థిక్నెస్కి సరిపడినట్టు మీరు వాటర్ని యాడ్ చేసుకోండి. నేను ఒక గ్లాస్ వరకు యాడ్ చేసుకున్నాను. మూత పెట్టేసి ఇదంతా కుతకుతమంటూ ఉడకాలండి. అప్పటి వరకు ఉడికించుకొని మూత తీసి ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నానండి. చేప ముక్కలు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి కాకుండా మొత్తం ప్యాన్ మొత్తంలో వేసుకోవాలండి. ప్యాన్ కొంచెం ఖాళీగా ఉన్నది తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ చేప పేరేంటో నాకు తెలియదండి, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఎంతో కొంత నచ్చే ఉంటుంది. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా ఒక్క లైక్ ఇవ్వండి. ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని మగ్గించుకోవాలండి. చేప ముక్కలు అనేవి చాలా తొందరగా మగ్గిపోతాయి. సో చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను ఒక్కసారి కదుపుకుంటున్నానండి. మీకు గనక సాల్ట్ ఏమైనా తగ్గితే గనక చేప ముక్కలు వేయకముందే వేసేసుకుని మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఆ తర్వాత చేప ముక్కలు అనేవి వేసుకోండి. చూసారా, చేప ముక్క ఒక్క 10 మినిట్స్కి చాలా బాగా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా చిక్కగా వచ్చింది. చూసారా, గ్రేవీ కూడా ఎంత బాగుందో. ఈ ఆయిల్ అనేది పైకి తేలింది కదా, ఇప్పుడు మనకి చేపల కూర అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని ఈ chapalapulusu పైన వేస్తున్నానండి. గుమగుమలాడే chapalapulusu అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వడ్డిచ్చేస్తాను, వచ్చేయండి. చికెన్ మటన్ కంటే కూడా ఈజీగా chapalapulusu చేసేసుకోవచ్చండి. అలాగే చాలా హెల్దీ కూడా chapalapulusu. సో బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకునేట్టు నేను మంచిగా చెప్పాను. ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ తప్పకుండా చేయండి. అలాగే నాది కొత్త ఛానల్ అండి. మీ సబ్స్క్రైబ్, లైక్ అనేది నాకు చాలా వాల్యుబుల్. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏమైనా డిషెస్ కొత్తగా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. నేను తప్పకుండా చేయడానికి, ఈజీ వేలో చేయడానికి ప్రయత్నిస్తాను. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి వీడియోకి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.